ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారము ఆదోని జిల్లా ఫైలు పక్కన పెట్టినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది చాలా బాధాకరము. ఆదోని ప్రజలుగా ఎంతో మేము బాధపడుతున్నాము. ఎందుకంటే ఈ నాయకులు ఎలాగో డెవలప్ చేయరు. ఈ 60-40 అని వేరే గ్రామాల్లో ఒక రకం పాలిటిక్స్, ఒక ఊర్లో ఒక రకం పాలిటిక్స్ వచ్చి ఊరు నాశనమైంది. కొత్త ఎమ్మెల్యే వచ్చి ఏమో చేస్తుంటే ఆయన కూడా మాటలతో సరిపోయింది. మరి చివరి అస్త్రంగా ఆదోని జిల్లా ఏర్పడితేనే ఆదోని బాగుపడుతుందని ఒక ఆశతో మేము 6 ఏళ్ళ నుంచి, గత 6 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాము. కానీ టీడీపీ పార్టీ తరఫున కానీ, కూటమి తరఫున కానీ జిల్లా ప్రకటిస్తామని చెప్పి పేపర్లలో వచ్చి, మెయిన్ మెయిన్ ఛానల్స్లో వచ్చేసి వచ్చినా కూడా చివరికి అసలు ఆదోని జిల్లా ఊసెత్తకపోవడము, చివరికి ఆదోని మండలాల విభజన కూడా చేయకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇది పూర్తిగా ఇక్కడ స్థానిక నాయకుల యొక్క, ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు ఈ యొక్క ప్రాంతాల నాయకుల యొక్క స్వార్థం వల్ల ఆదోని జిల్లా ఏర్పాటు కావడం లేదని మేము బలంగా విశ్వసిస్తున్నాం. ప్రజలకు కూడా ఇదే విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ యొక్క కంత్రి నాయకులు వీళ్ళ రాజకీయ స్వార్థం కోసము, వీళ్ళ ఉపాధి కోసం, వీళ్ళ ఆదాయం కోసము, వీళ్ళ పెద్దరికం పోతుందనే భయంతోన మరి జిల్లాను అడ్డుకుంటున్నారనేది మరి మేము ఎక్కడ అడిగినా చెప్పగలము. ఎందుకంటే ఒక జిల్లా కేంద్రంగా ఎస్పీ, జిల్లా కలెక్టర్ వచ్చినప్పుడు వీళ్ళ పప్పులు ఉడకవు. ఎందుకంటే వీళ్ళు కేంద్ర ఆధీనంలో ఉంటారు. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని మేనేజ్ చేయగలరు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మేనేజ్ చేయలేరు. ఆ భయంతో ఈ యొక్క దిగజారిన నీచమైన మానవత్వం లేని నాయకులు ఈరోజు ఆదోని జిల్లాను అడ్డుకుంటున్నారు. వీళ్ళకి ఒకటే చెప్తున్నాము, ఏ విధంగానైతే మరి ప్రజల్ని వంచించిన నాయకులు కాలగర్భంలో కలిసిపోయారో, మీరు కూడా కాలగర్భంలో కలిసిపోయి మీరు మీ కుటుంబాలు రాజకీయంగా పూర్తిగా నాశనమయ్యే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రజలేం గుడ్డోళ్ళు కాదు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు మీకు తిరిగి మాట్లాడకపోవచ్చు, రోడ్డు పైన వచ్చి ధర్నా చేయకపోవచ్చు, కానీ ప్రజలు అన్నీ మాట్లాడుతున్నారు. అన్నీ మీకు టైం వచ్చినప్పుడు మీకు కొడతారు.